జిల్లా పోలీసు అధికారి జి కృష్ణకాంత్ ఆధ్వర్యంలో జిల్లాలో విజయవంతంగా శాంతిభ‌ద్ర‌త‌ల ప‌రిర‌క్ష‌ణ కోసం సిఎస్ఆర్ నిధుల ద్వారా పోలీసులకు కావాల్సిన అత్యవసర సదుపాయాల కల్పనకు కృషి చేస్తామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి తెలిపారు. ఈ మేరకు మంగళవారం సాయంత్రం సోమిరెడ్డి ఆధ్వర్యంలో జిల్లా పోలీసు శాఖకు 29 లక్షలు విలువగల 3 బొలెరో వాహనాలను జిల్లా ఎస్పీకి స్వయంగా అందజేశారు. పోలీసులు ప్రజల రక్షణ కోసం రేయింబవళ్లు పనిచేస్తుంటారని, వారికి మంచి వాహనాలు అవసరముందని, అందుకే జీఈఎఫ్ సంస్థ సహకారంతో ఆయా వాహనాలు అందించడం జరిగిందని ఈ సందర్భంగా సోమిరెడ్డి తెలిపారు. అనంతరం ఎస్పీ కృష్ణకాంత్, సోమిరెడ్డిలు సైతం జీఈఎఫ్ సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో GEF manager Balasubrahmanyam, AGM Pampapathi, additional SP Soujanya, ARASP Srinivasarao, Kavali DSP Venkataramana, MTRI Ankamarao, DTC RI Thomas Reddy తదితరులు పాల్గొన్నారు.
One second sir. Sir, one second sir. Okay sir.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో. విశాలమైన పట్టు చీరల విభాగం, వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు శారీస్, ధర్మవరం టిష్యూ శారీస్, పెన్ కలంకారీ, డిజిటల్ పట్టు శారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు శారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు శారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.